స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
నా మోక్ష మార్గము
చూడండి ఆంటీ గారు గారెలు భలే వేస్తుంది, వేడివేడిగా గారెలు వేస్తా ఉంది.
ప్రభువా, ఏది నీ చిత్తము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆవులమంద చోటపాలెం వచ్చాను, ఫంక్షన్ అనమాట. మా కొడుకు వాళ్ళది.
దయచేసి గమనించండి, ఆ కుర్చీలు సరిచేసి దయచేసి వచ్చిన వారు కూర్చొని కొంచెం చివరిగా లాస్ట్ పాట ఒకటి పాడుకొని రెండు మాటలు ప్రారంభించుకుందాం.
అడిగో రవీంద్ర అని, ఇదిగో మా కొడుకు అనమాట. ఇదిగో ఇక్కడ ఫంక్షన్ అంతా కూడా అడావుడి చేస్తుంది మా కొడుకే. హాయ్ చెప్పండి ఒకసారి మా వాళ్ళకి. హాయ్. వీళ్ళంతా కూడా మా ఊరు ఫ్రెండ్స్. అలాగే ఏం పేర్లు? మనోజ్.
అన్న తమ్ముడే.
ఓకే ఓకే, వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, అందరూ అన్నలు తమ్ముడే రిలేషన్ అనమాట.
బయట ఫ్రెండ్స్ అన్న తమ్ముడు అందరూ అన్నదమ్ములు కొడుకు, ఆయన కొడుకు, ఈయన తమ్ముడు, నేను అన్ననే ఆయనకి.
కొడుకులు. ఏ సంగతి వద్దంట?
ఎన్నో ఎన్నో మేలులు
ఓకే, ఇక్కడ ఇంకా కొంతమంది బ్యాచ్ ఉన్నారు.
ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా.
వీళ్ళు మన వీడియోలు అందరూ కూడా చూస్తూ ఉంటారు అన్నమాట. చూస్తారు మా వీడియోలు. ఆ వీళ్ళంతా కూడా మా బాధ్యతలే, వీడియోలు చూస్తూ ఉంటారు అనమాట. హాయ్ చెప్పండి ఒకసారి. మా కొడుకులు వీళ్ళంతా కూడా మా రిలేషన్ అనమాట.
హల్లెలూయా,
చెప్పండి హాయ్ చెప్పండి.
ఈడే ఎక్కువ చూసేది, ఈడే ఎక్కువ
హల్లెలూయా,
చెప్పు,
చూసేది.
హల్లెలూయా,
వీడియోలు చూస్తున్నా లేదు మావి.
హల్లెలూయా.
ఆ వీళ్ళంతా కూడా మా వాళ్ళే వీడియోలు.
ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా.
అరే దేవరా కొట్టు, దేవరా కొట్టురా. అబ్బా అడుగో హీరో, అసలైన హీరో వస్తున్నాడు. అరే నాయన హీరో హీరో పద
బాధలలో వ్యాధులలో పరమ వైద్యుడవైనావు, చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీ కడిగిన వేళ నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నా బతుకు దినములెల్ల.
మాట్లాడేది ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగినానా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేనా? గట్టిగా కొట్టండి. మా బాబాయ్ వీడియోలు మాత్రం బాగా చూడండి. బాబాయ్ అంటే నేనే. మా బాబాయ్ వీడియోలు చూడండి. మా కొడుకులండి వీళ్ళంతా కూడా మా రిలేషన్ అనమాట. మా ఆవిడ వల్ల అక్కాయి కొడుకులు. ఇప్పుడను నువ్వు తెలిసాక
ఏదో ఒకటి అనక్క, అన్నంటే అటు చూడు.
ఏంది అంటున్నావు? ఇందాకేంది తగ్గాలన్నావుగా? తగ్గేది ఏం లేదు, ఇలాగే ఉంటాం మేము.
దారా
ఎలా ఉన్నా?
నేను చాలా బాగున్నా తల్లి, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా.
అవునా, ఎప్పుడు వచ్చారు?
ఇందాకొచ్చావు
హాయ్ ఫ్రెండ్స్, శుభమణి వాళ్ళ ఊరు అనమాట ఇది. హాయ్ చెప్పు శుభమణి,
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు వచ్చాము.
ఎందుకు వచ్చావు?
మా ఊరు హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు అయితే వచ్చాము ఫంక్షన్కి.
ఫంక్షన్కి.
ఈరోజు మా ఊర్లో పెద్ద ఫంక్షన్ అన్నమాట. చాలా బాగా అయితే జరుగుతుంది. ఇప్పుడే అన్నం తినొచ్చి సదింపులేసి చక్కగా కుటుంబాలు దిగొచ్చాము, కూర్చున్నాం రిలాక్స్గా.
రిలాక్స్గా. ఇటు ఇట్రా ఇట్రా అమ్మాయి, అమ్మాయి ఇట్రా ఇట్రా, మళ్ళీ బాజు ఇట్రా, ఇటు రావాలి.
మరి యారు
హాయ్ ఫ్రెండ్స్, మా అల్లుడు మరీదాసు హైదరాబాద్లో ఉంటాడు. మా కూతురు మరియమ్మ మా ఊరు పక్కన అగ్నిగుండాలన్నమాట. ఎవరు ఏడా ఎవరు ఏడా ఆగపట్లేదే,
ఎవడ్రా వాడు?
కానికొండ ప్రభాకర్
ఎవడు రాడు?
అంటే మా గురించి చెప్పవా నువ్వు అసలు?
ఐదు వందల రూపాయలు గుంటూరు.
వాళ్ళు మంచి మన్మధులు, మంచి బుద్ధిమంతులు.
పులగుజ్జి కోటయ్య ఐదు వందల రూపాయలు.
వాళ్ళు ఎవరితో పలకరు, వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళే. మర్చి
ఇప్పుడు నువ్వు స్కిట్ మారుతున్నానే కానీ నేను నిన్ను
చెప్పు చెప్పు.
మా గొప్పతనం చెప్పవా నువ్వు అసలు?
వాళ్ళ వాళ్ళ గొప్పతనం గురించి చెప్పాలంటే ఏంటంటే చరిత్ర తిరగరాయాల్సిందే. వాళ్ళ గొప్పతనాలు, వాళ్ళ మంచితనాలు, వాళ్ళ గొప్పతనాలు మంచితనాలు రావాలంటే మేము ఈరోజు ఫంక్షన్కి రావడం జరిగిందనమాట.
హిస్టరీ రిపీట్ చేస్తాం మేము.
మా వాళ్ళంటే మంచి వాళ్ళు ఎక్కడ దొరకరు.
అది ఇంకా ఈ డైలాగ్ ఈ డైలాగ్ అండర్లైన్ చేసుకో.
అబ్బాబ్బాబాబా ఏ అయితే నిద్రపోతున్న వాళ్ళని మేలుకొల్పేది ఎలాగైతే మనం ఉంటామో వీళ్ళనైతే అలాగ మేలుకొల్పాలా. ఆంటీ బాగున్నావా? అదనమాట మా అల్లుడు, ఇలా సొంత మేనల్లుడు అనమాట, మా సుబ్బమ్మ వాళ్ళ మేనల్లుడు.
మా ఆయనక్క
మా ఇంటి పేరు మెన్షన్ చేయి, నేలపట్లని చెప్పు.
ఆ నేలపట్ల నేలపట్ల వాళ్ళ పేరు చెప్పిన దాకైతే ఊరికేతోటి కనపట్లేదు.
నేలపట్ల
ఈరోజు ఫంక్షన్కి వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. సో మేము ఈరోజు చాలా హ్యాపీగా అందరం కూడా కలుసుకున్నాం మా బంధుమిత్రుల సహాయంతో. ఒకరికి ఏమంటారా, సహాయం కాదు, మా బంధుమిత్రుల్లో ఆ
సహాయం సహాయం.
ఫంక్షన్లో.
ఫంక్షన్లో ఫంక్షన్లో అయితే మేము కలుసుకున్నాం అనమాట. సహాయం.